నిఫ్టీలో proper entry for intraday trading ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, లైక్ ఎక్కడ పడితే అక్కడ ఎంటర్ అవ్వకుండా ఎగ్జాక్ట్గా ఇక్కడ ఎంటర్ అవుతే ఇక్కడ నుంచి మంచి మూమెంట్ ఉంటుంది అనే దానికి ఎలా చేయొచ్చు. సో ఈరోజు సెవెంత్ ఆగస్ట్ మనం చార్ట్ చూస్తే ఇంక ఇక్కడ నుంచి ఫుల్ అప్ ట్రెండ్ నడిచింది. సో దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు? ఓకే, సో రైట్ now మనం ఇక్కడ చార్ట్ నడుస్తూ ఉందనుకోండి. ఓకే, ఇక్కడ ఎంట్రీ మిస్ అయిపోయా, తీసుకోలేదు ఫర్ సమ్ రీజన్. ఇప్పుడు వచ్చింది. ఒక్కసారి కింద ఉన్న RSI చూడండి, మీరు RSI చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ కలిసింది. And by the way this is three minutes time frame. Okay, ఇక్కడ RSI సిగ్నల్ లైన్కి కొంచెం క్రాస్ ఓవర్ వచ్చింది. ఓకే, సో ఫస్ట్ ఇది ఒకటి చూసాను నేను, క్రాస్ ఓవర్ జరుగుతూ ఉంది అంటే ఇక్కడ ట్రెండ్ అనేది కొంచెం ఇంకా ఈ డౌన్ ట్రెండ్ అనేది కొంచెం వీక్ అవుతుంది అనేది అర్థమైంది. దాని తర్వాత అండ్ అంతకు ముందే ఇక్కడ నాకు ఒక సపోర్ట్ ఆర్డర్ బ్లాక్ అనేది క్రియేట్ అయింది. ఇది ఈ గ్రీన్ ఉంది కదండి, ఇది సపోర్ట్ ఆర్డర్ బ్లాక్. సో ఒక ఆర్డర్ బ్లాక్ వచ్చింది. దాని తర్వాత బులిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫామ్ అయింది. లైక్ ఒక పెద్ద green candle after a small red candle తర్వాత ఒక బిగ్ గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది, which is bullish engulfing candle. అదొక మంచి లైక్ సిగ్నల్, అంటే ఇక్కడ నుంచి బుల్లిష్ ట్రేడ్ ఎంటర్ అవ్వచ్చు, ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వచ్చు అనే దానికి సిగ్నల్. ఓకే, సిగ్నల్ వచ్చింది. కింద RSI చూస్తే ఓకే, ఇది సిగ్నల్ లైన్ దాటి కొంచెం పైకి వస్తూ ఉంది, నాకు ఇంకా ఫుల్ ఫ్లెష్ కన్ఫర్మేషన్ లేదు. సో ఒక్కటి ఏం చేయొచ్చు ఇక్కడ అంటే, బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఒక సపోర్ట్ బ్లాక్ దగ్గర పడింది, RSI కూడా కొంచెం అటు ఇటుగా అంటే ఇంకా అయిపోవచ్చింది, బేరిష్ ట్రెండ్ అనేది అయిపోవచ్చింది అనేది చెప్తా ఉంది. సో కావాలంటే మనం ఎంట్రీ ఇక్కడ ప్లాన్ చేసి S L green candle top with wick పైన ఎంట్రీ, ఈ green candle లో విత్ విక్ దగ్గర ఎస్ఎల్ పెట్టుకొని ట్రై చేయొచ్చు. లేదు నాకు ఇంకొంచెం కన్ఫర్మేషన్ రావాలి, మంచి కన్ఫర్మేషన్ ఉండాలి అంటే let's see for the next candle. Next క్యాండిల్కి ఏమైంది, మంచి గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది and it moved, the closing was above Hull moving average. ఈ పింక్ అండ్ బ్లూ ఇది హల్ మూవింగ్ యావరేజ్ లైన్.
సో ఇక్కడ చూసారంటే ఒక మంచి గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయింది, which is above Hull moving average. Okay, ఇంక ఇప్పుడు సేఫ్ సైడ్గా నేను ఏం చేయొచ్చు, ఇక్కడ పెట్టుకోవచ్చు నా ఎంట్రీ ఇక్కడ, ఎగ్జిట్ ఈ గ్రీన్ క్యాండిల్ కింద for safe side, safe entry అంటే ఈజీగా నా ఎస్ఎల్ హిట్ చేయకుండా ఉండేదానికని ఇక్కడ పెట్టేస్తాను. పెట్టేసి ఇంకా ఇప్పుడు చూసామంటే మూమెంట్ అనేది ఎంత దాకుంది ఒకసారి ఇది ఎంత ఇచ్చింది అనేది చూస్తే ఇక్కడ నుంచి almost two thirty six points in Nifty spot chart. మనం ఎస్ఎల్ పరంగా మాట్లాడుకుంటే ఎంట్రీ ఇక్కడ ఎండ్ ఆఫ్ the day వరకు క్యారీ ఈజీగా చేయొచ్చు. ఈజీగా వన్ is to four దాకా వచ్చింది. ఒకవేళ మనం ముందే అనుకున్నట్టు ఇక్కడే ఎంట్రీ తీసుకున్నాం పెట్టుకుంటే వన్ is to twelve అర్థమవుతుంది. ఇది ఇక్కడ తీసుకుంటే వన్ is to four, ఇక్కడ తీసుకుంటే వన్ is to twelve almost. ఇంకొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎంట్రీ, ఇక్కడ ఎగ్జిట్ ప్లాన్ చేసుకుని మనం క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ ఎండ్ ఆఫ్ the day వరకు క్యారీ చేస్తే వన్ is to twelve దాకా వచ్చింది. మరి ఏ కాన్ఫిడెన్స్తో నేను ఎండ్ ఆఫ్ the day వరకు క్యారీ ఫార్వర్డ్ చేయాలి కదా? సో దానికి నేను రూల్స్ చెప్తాను, అంటే ఎందుకు ఎలా తీసుకోవాలి. సో ఇక్కడ కొన్ని రూల్స్ ఏంటంటే RSI మనకి సిగ్నల్ ఇస్తుందా అంటే బేరిష్ టు బులిష్ మారుతూ ఉంది. ఓకే, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాండిల్ క్లోజింగ్ అనేది అబోవ్ హల్ మూవింగ్ యావరేజ్ అయ్యిందా? సో దీన్ని చూస్తే ఇది అవ్వలేదు, ఈ క్యాండిల్ అయింది. ఓకే ఓకే ఈ క్యాండిల్ అనుకుందాం. నెక్స్ట్ నియర్ బై ఏదైనా సపోర్ట్ ఆర్డర్ బ్లాక్ ఉందా? ఇక్కడ ఉంది, that's good. Then fourth, ఏదైనా స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ ఫామ్ అయింది. ఎస్, ఇక్కడ ఆల్రెడీ మనకు ముందు దీనికంటే ముందు ఇక్కడ సిగ్నల్ ఇచ్చింది, చెప్పింది కంటిన్యూస్ బేరిష్ ట్రెండ్ వచ్చినప్పుడు ఒక బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ ఫామ్ అయింది. That means trend is changing now అనేది క్లియర్గా చెప్పింది. అండ్ విత్ నెక్స్ట్ క్యాండిలే ఈ బేరిష్ అంటే హల్ మూవింగ్ యావరేజ్ కింద ఉన్నంతసేపు బేరిష్, పైకి వెళ్తే బుల్లిష్ అండి. సో పైకి వెళ్ళింది. సో ఇక్కడ బుల్లిష్గా కన్వర్ట్ అయ్యానని క్లియర్గా చెప్పేసింది.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ దరిదాపుల్లో వాల్యూమ్ అనేది మంచిగా వచ్చిందా? ఎస్, ఇక్కడ చూడండి, ఈ చుట్టుపక్కల కొంచెం వాల్యూమ్ అనేది బాగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఈ బుల్లిష్ ఎంగల్ఫింగ్ క్యాండిల్ వాల్యూమ్ కంటే మనం అనుకున్న క్యాండిల్ వాల్యూమ్ బాగానే ఉంది, వాల్యూమ్ కన్ఫర్మేషన్ ఉంది. నెక్స్ట్ RSI సిగ్నల్ లైన్కి ఇది అంటే ఓకే ఇప్పుడు దాకా. సో జస్ట్ నేను ఒకసారి రిపీట్ చేస్తాను చూడండి. RSI మనకు ట్రెండ్ కన్ రివర్స్ అవుతుందా అనేది చెప్పాలి. తర్వాత క్యాండిల్ క్లోజింగ్ అనేది హల్ మూవింగ్ యావరేజ్కి అబోవ్ ఉండాలి, దానికి దగ్గరలో ఏదైనా సపోర్ట్ ఆర్డర్ బ్లాక్ ఉండాలి, ఒక స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ కూడా ఫామ్ అయి ఉండాలి, ఒక రీజనబుల్ అమౌంట్ ఆఫ్ వాల్యూమ్ ఉండాలి. ఉన్నప్పుడు then we can take a entry, అక్కడి నుంచి వెళ్ళిపోవడం. మరి ఎంట్రీ తీసుకున్నాను, ఎంట్రీ తీసుకున్న తర్వాత ఇది ఇక్కడ మనకు బేరిష్ పడింది, నెక్స్ట్ కింద పడిపోతుందా అనే డౌట్ ఉంటుంది కదా. అంటే ఇక్కడ చూడండి, ఎప్పుడైనా కానీ ట్రెండ్ రివర్స్ అవ్వాలి అంటే అప్పుడు ఈ హల్ మూవింగ్ యావరేజ్ ఆ లైన్ అనేది దీనికి దగ్గరలో ఉండిండాలి, ఇక్కడ లేదు. ఈ క్యాండిల్స్కి ఈ హల్ మూవింగ్ యావరేజ్కి మధ్యన చాలా గ్యాప్ ఉంది. సో that mean ఇది బుల్లిష్గానే వెళ్తుంది అనేది చెప్తా ఉంది. మీకు ఇక్కడికి వచ్చేసరికి ఓకే ఇంకా ఏమన్నా మారచ్చేమో అనేది ఉంది, కానీ ఎక్కడా కూడా ఈ క్యాండిల్ క్లోజింగ్స్ అనేది హల్ మూవింగ్ యావరేజ్ లైన్ కంటే కింద పడలేదు. సో ధైర్యంగా కాల్ సైడే ఉండొచ్చు. అది ఇంకొక కన్ఫర్మేషన్ మేము తీసుకోవచ్చు. వన్స్ ఇక్కడ చూడండి, RSI వన్స్ సిక్స్టీ క్రాస్ అయిన తర్వాత కూడా మీకు ఇది సిగ్నల్ లైన్ అంటాం, ఇది గ్రీన్ ఉన్నది RSI లైన్. RSI లైన్కి సిగ్నల్ లైన్కి మధ్యన చాలా గ్యాప్ ఉంది. సిగ్నల్ లైన్ మీరు కరెక్ట్గా చూసారంటే బిలో ఫార్టీ ఉంది, RSI ఏమో సిక్స్టీ అబోవ్ ఉంది. So there is a huge gap between these two lines. That itself is confirming ఈ ట్రెండ్ అనేది చాలా వరకు అలానే రన్ అవుతుంది. మరి ట్రెండ్ ఎక్కడ ఎప్పుడు ఆగుతుంది అంటే ఒకటి మీకు అంటే ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఆర్డర్ బ్లాక్ ఉంది. సో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. So we have to be very cautious. తర్వాత ఇక్కడ చూసారంటే ఆల్మోస్ట్ ప్రతి క్యాండిల్ కూడా హల్కి టచ్ చేసుకుంటూ పైకి వెళ్తూ ఉంది. అంటే ఇక్కడ హల్ని సపోర్ట్గా తీసుకుని పైకి వెళ్తూ ఉంది. ఎప్పుడైతే క్యాండిల్ హల్ కింద క్లోజింగ్ వచ్చి అండ్ RSI కూడా సిగ్నల్ లైన్ కంటే కింద పడితే then it's better మనం ఎగ్జిట్ అవ్వడం లేదా ట్రయల్ చేయడం మంచిది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఇది ఏం చెప్తుంది, ఓకే రెసిస్టెన్స్కి దగ్గర వస్తున్నాము, సో కొంచెం కాషియస్గా ఉండాలి. హల్ లైన్కి క్యాండిల్ దగ్గరగా ఉంది.
సో క్యాండిల్స్ అనేది హల్ లైన్కి దగ్గరగా ఉన్నాయి. సో ట్రెండ్ మారే ఛాన్స్ ఉంది. తర్వాత RSI కూడా సిగ్నల్ లైన్కి దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి పడే ఛాన్స్ ఉంది. సో it's better మీరు ట్రయల్ చేసుకుంటే, ఇప్పుడు ఇక్కడ రన్ అవుతుంది కాబట్టి నన్ను అడిగితే ఇక్కడికి ఇక్కడ మనం ట్రైలింగ్ స్టాప్ లాస్ ఇక్కడ పెట్టుకుంటే better. If it goes up then it's well and good, లేదంటే ఇక్కడితో ఎగ్జిట్ అయిపోతే బెటర్. బట్ అది రేపు తెలుస్తుంది. ఓకే, బట్ నేను నా స్టైల్ ఏంటంటే ఏ రోజు కాల్ ఆ రోజు ఎగ్జిట్ అయిపోవడం చాలా బెటర్. సో సింపుల్గా ఇంకొకసారి అన్ని రూల్స్ చెప్తాను. ఎర్లీ ఎంట్రీ కావాలి అంటే as I said earlier R S I and signal line ఎలా ఉన్నాయి చూడండి. తర్వాత మీకు క్యాండిల్ క్లోజ్ అనేది హల్ మూవింగ్ యావరేజ్ అబోవ్ వస్తుందా లేదా, దగ్గరలో ఏదైనా సపోర్ట్ ఆర్డర్ బ్లాక్ ఉందా, బుల్లిష్ క్యాండిల్ మంచిది ఫామ్ అయిందా, వాల్యూమ్ కూడా రీజనబుల్గా ఉందా, ఇది చూడండి. లేదు నాకు ఎర్లీ వద్దు, నాకు ఖచ్చితంగా సేఫ్ ఎంట్రీనే కావాలి అని అనుకుంటే then ఖచ్చితంగా RSI అనేది సిక్స్టీ దాటిన తర్వాతనే ఎంట్రీ తీసుకోండి. తర్వాత అండ్ సిగ్నల్ లైన్కి ఆర్ఎస్ఐకి RSI లైన్కి ఈ రెండింటికి మధ్యన గ్యాప్ అనేది బాగా ఉండాలి. ఇక్కడ మీరు చూసారంటే సేఫ్ ఎంట్రీ వచ్చేసి ఈ డోజీ క్యాండిల్ ఎక్కడైతే ఫామ్ అయిందో అది దీని సేఫ్ ఎంట్రీ. సో ఈ డోజీ క్యాండిల్ ఫామ్ అయినప్పుడు రెండు రకాలుగా తీసుకోవచ్చు. మనం ఎంట్రీ డోజీ క్యాండిల్ అబోవ్ పెట్టుకుంటాము, ఇది నా ఎంట్రీ, ఇది నా ఎస్ఎల్, ఇలా పెట్టుకొని చేసుకోవచ్చు. సో ఇక్కడ RSI అబోవ్ సిక్స్టీ ఉండాలి, ఉంది, RSI అబోవ్ సిక్స్టీ ఉంది. Candle above H M P I mean sorry H M A Hull moving average above ఉందా, ఉంది. Then near by support block ఉందా, ఉంది. స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్స్ ఫామ్ అయ్యాయా, yes, continuous bullish candles form అయ్యాయి. తర్వాత వాల్యూమ్ నైస్, ఆర్ఎస్ఐకి సిగ్నల్ లైన్కి తర్వాత క్యాండిల్కి హల్ మూవింగ్ యావరేజ్కి మధ్యన గ్యాప్స్ ఉన్నాయా, ఉన్నాయి. Then ధైర్యంగా ఈ ట్రేడ్ని మనం కంటిన్యూ చేయొచ్చు. Okay, if you have any doubts, ఇంకా ఇదంతా విన్న తర్వాత కూడా ఏదైనా డౌట్స్ ఉంటే please comment all your doubts, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, thanks all.